Hi friends, welcome to Telugu web plus. Kajal Agarwal ఈమె తెరపై కనిపిస్తే చాలామంది ఇప్పటికీ పడి చచ్చిపోతారు. హీరోల కన్నా హీరోయిన్ల కోసమే సినిమాలకు వెళ్లేవారు ఎక్కువ మంది ఉంటారనేది తెలిసిందే. మగధీర సినిమాతో తానేంటో నిరూపించుకున్న కాజల్ ఆ తరువాత వెనుదిరిగి చూడనే లేదు. ఏ పాత్రలోనైనా ఒదిగిపోగల హీరోయిన్ కాజల్. ప్రస్తుతం nene raju nene mantri సినిమాలో నటిస్తున్న కాజల్ ప్రేమలో పడ్డారట. అది కూడా భల్లాల దేవుడితో. ఇప్పటికే అర్థమై ఉంటుంది రానాతోనేనని. రానా గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. 6 అడుగుల హైట్తో 6 ప్యాక్ ధరించి సెక్సీగా కనిపించే హీరో. హీరోగా పెద్దగా అవకాశాలు రానాకు రాకున్నా బాహుబలిలో విలన్గా నిరూపించుకున్నారు. బాహుబలి తర్వాత రానా నటించిన చిత్రం nene raju nene mantri. ఈ సినిమాలో కాజల్ సెక్సీగా కనిపించనుంది. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో నడిచే ఈ చిత్రంలో కాజల్ అందాలను ఆరబోయనుందట. అయితే సినిమా షూటింగ్ సమయంలోనే రానాకు కాజల్కు మధ్య ప్రేమాయణం నడిచిందట. దీంతో కాజల్ రానానే పెళ్లి చేసుకుంటానని భీష్మించుకు కూర్చుందట. కానీ కాజల్ తండ్రి మాత్రం అందుకు ఒప్పుకోవడం లేదట. ఇప్పుడే పెళ్లి వద్దు, మరికొన్ని రోజులు ఆగు అని అడ్డుపడుతున్నారట. దీన్ని బట్టి చూస్తే రానా కాజల్ తండ్రికి నచ్చలేదా, లేకుంటే కుమార్తెకు ఇప్పుడే పెళ్లి చేయడం ఇష్టం లేదో అర్థం కాకుండా ఉంది. మొత్తం మీద కాజల్ రానాల ప్రేమ వ్యవహారం ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.